गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
కోటిలో నిద్రపోతున్న జీవి ఏదైనా ఉన్నది అంటే అది హిందూ ధర్మం. కోపం వస్తుంది ఈ మాట అంటే చాలా మంది. మనం భజనలు చేస్తాము, పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, దానాలు చేస్తాము, గణపతి కూర్చోబెడతాం, ఇంకా కొన్ని రోజులైతే నవరాత్రి అమ్మవారి కూర్చోబెడతాము, అన్నీ చేస్తాము, కానీ నిద్రపోతాం.
నిద్రపోవడం అంటే కళ్ళు మూసుకొని నిద్రపోవడం కాదు. సనాతన ధర్మంలో ఉన్న ఎవరైతే నేను సనాతనుణ్ణి అని అనుకుంటారో వాళ్ళకి ఎవ్వరికీ కూడా తొంభై శాతం సనాతన ధర్మం అంటే ఏంటి, నేను ఈ భూమి పైనకు వచ్చినందుకు ఏం చేయాలి అన్న జ్ఞానము చాలా తక్కువ. జగద్గురు తుకారాం మహారాజ్ గారు ఏమంటున్నారంటే, ధర్మాచే పాలన కరణే పాఖండ ఖండన హేచి ఆమ్హా కరణే కామ బీజ వాఢవావే నామ. అభంగాన్ని చక్కగా అర్థం చేసుకునే ప్రయత్నం. తుకారాం మహారాజ్ గారి గాథా పారాయణం పెట్టినామంటే సంవత్సరాలు సంవత్సరాలు గడిచి నేను ప్రతి గ్రామంలో నేను ఇదే మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉంటాను. ఏది నియమం కోసం చెయ్యొద్దు. వెనకటి నుంచి నియమం ఉన్నది కాబట్టి చేస్తున్నాము. ఈ గలిలా క్షమించాలి. ఈ పరిస్థితి పూర్తి మన భారత కొద్దిగా ఇదొక్క విషయాన్ని ఏకాగ్రతతో వినే ప్రయత్నం చేద్దాం మనం. అసలు గణేష ఉత్సవాలు మనం ఎందుకు వీధిలో గణేశుణ్ణి కూర్చోబెట్టి మనం ఎందుకు చేస్తాం? అవసరం ఏమొచ్చింది? అన్ని పూజలు ఇంట్లో చేసుకుంటాము, అన్ని వ్రతాలు ఇంట్లో చేసుకుంటాము, ఒక్క గణేశునికి మాత్రమే వీధిలో ఎందుకు కూర్చోబెడతాం? వాళ్ళు ఆ గల్లీలో కూర్చోబెట్టిన కాబట్టి మనం ఈ గల్లీలో కూర్చోబెడతాం. ఇది మన మెంటాలిటీ. కానీ దీని ఆధ్యాత్మికత కొంచెం మనం ప్రక్కకు పెడితే, ఆధ్యాత్మికత మనం కొంచెం ప్రక్కకు పెడితే, గణేశుణ్ణి వీధిలో కూర్చోబెట్టడానికి కారణము హిందువులలో ఐక్యత తేవడానికి, హిందువులలో ఐక్యత తేవడానికి. స్వాతంత్ర సమరయోధులు బాల గంగాధర్ తిలక్ గారు. నిజానికి ప్రతి గ్రామంలో గణేశుడు ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ బాల గంగాధర్ తిలక్ గారు ఉండాలి. రాగానే గణేశుని దర్శనం చేసుకున్న ఆయన దగ్గర ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కనిపించిర్రు, చాలా భావోద్వేగం. ఆయన ఉండాలి, ఆయనతో పాటు బాల గంగాధర్ తిలక్ గారు ఉండాలి. ఎవరు తెలుసా బాల గంగాధర్ తిలక్? మహారాష్ట్ర దేశంలో మనకు స్వాతంత్రం గురించి పోరాటం చేసే సమయం, బ్రిటిషులు, తెల్లదొరలు విపరీతమైన కష్టాలు పెడుతున్నారు మన భారతదేశంలో.
నిజానికి అడుక్క తినడానికి వచ్చిర్రు మన భారతదేశానికి.
వాళ్ళు నిజానికి అడుక్క తినడానికి వచ్చిర్రు మన.
వాళ్ళ దగ్గర వేసుకోవడానికి బట్టలు లేకపోతే, తినడానికి తిండి లేకపోతే, అక్కడ మన్ను బుక్కడానికి మన్ను కూడా లేకపోతే భారతదేశానికి భిక్షాందేహి అని అడుక్కోవడానికి వచ్చిన వాళ్ళు ఆ నీచులు, ఆ నికృష్టులు బ్రిటిషర్లు. అడుక్కోవడానికి వచ్చి ఇక్కడికి మనకు వచ్చిన తర్వాత మధ్య.